Producer Venkataramana. నేను అండిబా రూటు ఆటో యూనియన్ ప్రెసిడెంట్ని. మాకు టీడీపీ మీటింగ్ ద్వారా శనివారం రోజు మీటింగ్కి తీసుకెళ్ళి డబ్బులు ఇస్తామని 2,500 రూపాయలు మాకు ఇస్తామని ఇవ్వలేదు. అందుకావున మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. సుమారు బాకూరు కానీ అండిబ కానీ మొత్తం కలిపి 60 ఆటోలు ఉంటాయి. ఏ ఒక్క ఆటో కూడా డబ్బులు చెల్లించలేదు. కొందరికైతే అడ్వాన్సులు కూడా ఇవ్వలేదు, కొందరికి అడ్వాన్సులు ఇచ్చారు. కానీ వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. మేము శనివారం పూట, అదే శనివారం మీటింగ్ జరిగింది. ఆ శనివారం మేము సర్వీస్ చేసుకున్నా సరే 3,000 రూపాయలు ఆయిల్ పోయి 3,000 రూపాయలు మేము సంపాదించుకోగలము. కానీ మాకు అది కూడా లేదు. మాకు ఆ రోజు సొంత ఖర్చులు కూడా ఇవ్వలేదన్న డబ్బులు.
ఆహా.
అలా వెళ్ళిపోయాం.
ఎంత ఎంత ఇస్తామా?
పిల్లలు
2500?
2,500 లీస్ట్లో ఉందన్న, మాకు 2,000 అని చెప్పారు.
ఆ, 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 ఆ.
500 కూడా వాళ్ళు తీసేసుకుంటున్నారు.
అయితే కొంతమందికి రూపాయి కూడా ఇవ్వలేదు.
కొంతమందికి రూపాయి కూడా అడ్వాన్స్ కూడా ఇవ్వలేదన్న. పాపం వాళ్ళ డబ్బులతో ఛార్జ్ కట్టుకొని వెళ్ళి పాపం వాళ్ళు కూడా ఇబ్బంది అయ్యారు.
ఆ, అవును. Okay okay.
ఓకేనా, Thanks అన్న.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.